అమీన్పూర్ మండలం పటేల్ గూడ గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ సూర్యోదయ ఫేస్ టూ కాలనీలో నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా నిమజ్జనం కార్యక్రమం అంగరంగ వైభవంగా చేపట్టారు. గత సంవత్సరం కంటే ఈసారి రికార్డు స్థాయి లడ్డూను మూడు లక్షల పదివేలకు శారదా సతీష్ సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, తొమ్మిది రోజుల పాటు అన్నదాన కార్యక్రమం చేపట్టామన్నారు. ఆటపాటలు, కోలాటాలు, హోమం, కుంకుమార్చన వివిధ కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను శ్రీనివాస్ యాదవ్, గణేష ఉత్సవ కమిటీ, శ్రీ సూర్యోదయ కాలనీ ఫేజ్ టూ. గత ఆరు సంవత్సరాల నుంచి మేము భక్తి శ్రద్ధలతో అందరం ఐకమత్యంగా శ్రీ గణేష ఉత్సవ నవరాత్రులు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా ఘనంగా జరుపుకున్నాము. అందులో భాగంగా ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది, లడ్డు వేలంపాట నిర్వహించడం జరిగింది. సో ప్రతి సంవత్సరము గత మూడు సంవత్సరాల నుంచి వేలంపాట చేస్తున్నాము. So before last year fifty one thousand తో స్టార్ట్ అయింది. ఆ తర్వాత లక్ష యాభై వేలు వెళ్ళింది. సో లాస్ట్ ఇయర్ కూడా లక్ష యాభై వేలు వెళ్ళింది. ఈ సంవత్సరం ఘనంగా అంతకి డబల్ గా మూడు లక్షల పదివేల రూపాయలతో మా సతీష్ గారు, పిల్లికల సతీష్ గారు, ప్లాట్ నెంబర్ రెండు, శ్రీ సూర్యోదయ కాలనీ ఫేజ్ టూ నుంచి గెలుపొందడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషపడుతున్నాము, గర్వంగా కూడా ఉన్నాము. పటేల్ గూడ పరిధిలో, పటేల్ గూడ కాలనీ పరిధిలో ఇప్పటి వరకు ఘనంగా మూడు లక్షల పది రూపాయలు గెలుచుకున్న కాలనీ ఏది అంటే మన సూర్యోదయ ఫేజ్ టూ కాలనీ, మన పిల్లికల సతీష్ గారు గెలుచుకోవడం జరిగింది. ఇదే విధంగా రాబోయే సంవత్సరంలో కూడా మేము అందరం ఐకమత్యంగా ఉండి గణేష్ ఉత్సవాలు, మిగతా ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మేము అందరికీ ఆదర్శంగా ఉంటామని, అదేవిధంగా అందరికీ సహాయ సహకారం అందించుకుంటూ మా వంతు సహాయం చేసుకుంటూ కూడా మేము ముందుకెళ్తామని చెప్పుకున్నాము. అందరికీ ధన్యవాదాలు.
నేను ఈ సంవత్సరం వినాయకుని లడ్డు పాడి గెలుచుకునే వాళ్ళలో నేను ఒకరిని ఉన్నాను. ఎందుకు ఇంత పాడినారని అందరు అడిగారు. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం పాడుకునే వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా బాగా అభివృద్ధిలోకి వచ్చారు. అదేవిధంగా నాకు కూడా స్వామి కరుణిస్తాడు అనే విధంగా నేను పాడడం జరిగింది. అనుకోకుండా పాడినాం అంతే. ఏమున్నా కూడా మా కాలనీ కోసం చేసుకుంటాం అంతే. అది దేవుని కరుణతో మనకు వచ్చింది. నేను నా అదృష్టంగా భావిస్తున్నానండి. స్వామి కరుణ ఉండబట్టే పాడగలనా అని అనుకుంటున్నాను.
లాస్ట్ డే మాత్రం జరుగుతుంది. మిగతా అందరూ అన్నప్రసాదం కింద దేవుడికి పెట్టాకే మా కాలనీ వాసులు అందరూ తింటారు. ఈ తొమ్మిది రోజులు మా కాలనీ వాసులు ఇళ్లలో వంటలు చేసుకోరండి, డైరెక్ట్ వచ్చి.
పేరు భరత్ కుమార్, సూర్యోదయ ఫేజ్ టూ. ఇది పటేల్గూడ పరిధిలో ఉన్న పద్దెనిమిది ఇది పటేల్గూడ పరిధిలో ఉన్న పద్దెనిమిది కాలనీలో ఒక కాలనీ. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నివసిస్తున్నాము. ఇక్కడ గత ఆరు సంవత్సరాల నుంచి మేము పెడుతున్నాము. లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి వేలం కానీ, మిగతా వస్త్రదానం కానీ, లడ్డు లడ్డు డ్రా కానీ, విగ్రహం డ్రా కానీ, దీనికి వేరే ఇప్పుడు మనం విలేజ్ లో చూస్తే జనరల్ గా స్పాన్సర్స్ కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ చూస్తే ప్రతిదీ స్పాన్సర్ చేయడానికి ఎక్కువ మంది పోటీ ఎక్కువ అవుతుంది. సో ఆ పోటీ ఉండడం వల్ల కూడా మాలో ఆ, ఖచ్చితంగా ఒక డ్రాలో తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి విపరీతమైన పోటీ ఉంది. సో ఈ సంవత్సరం నాకు గత నాలుగు సంవత్సరాల నుంచి నేను ట్రై చేస్తున్నాను. ఈ సంవత్సరం నాకు దేవుడు నాకు అనుగ్రహించి.
రాంబాబు అండి, నేను ఇక్కడ సూర్యోదయ కాలనీ ఫేజ్ టూ వాసిని. ఈ గత ఆరు సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నామండి. ఇక్కడ లడ్డు దాతలకు డ్రా వేస్తే ఈ సంవత్సరం అది నాకు వచ్చిందండి. ఇక్కడ గణేష్ కమిటీ నుంచి నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు ఇక్కడ కమిటీ నుంచి ఇక్కడ మండపం దగ్గరనే పడుకొని నిత్యాన్నదానం చేశామండి. ఇక్కడ మన లడ్డు వేలంపాట సతీష్ గారు మూడు లక్షల పదివేల గెలుచుకున్నారండి. ఇక్కడ లడ్డు గెలుచుకున్న వాళ్ళు అందరూ బాగా అభివృద్ధి చెందారండి. మూడు కోట్లు పెట్టి ఇలా కూడా కొన్నారు. మరి ఇట్లానే అందరికీ దేవుడి ఆశీస్సులు ఉండి మంచిగా అందరూ ఉండాలని కోరుకుంటున్నానండి. జై బోలో గణేష్ మహారాజ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఇక్కడ మనము సూర్యోదయ ఫేజ్ టూలో నేను వినాయకుని చేస చేయడం జరుగుతుంది. ఈ కమిటీ వాళ్ళు అందరు కూడా మమ్మల్ని పిలుస్తా ఉన్నారు. పంతులు గారు మీరు బాగా చేస్తారని చెప్పేసి మేము హనుమాన్ టెంపుల్లో చేస్తాను, పరుగులు హనుమాన్ టెంపుల్లో చేస్తాను. ఇక్కడ పంతులు గారు మా వినాయకుని చేయాలని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి నేను చేసుకుంటూ వస్తున్నాను వినాయకుడిని. కానీ మాకు చాలా చక్కగా సహకరించేసి పంతులు గారికి ఏ ఎటువంటి లోటు లేకుండా, వీళ్ళు కూడా ఎటువంటి లోటు లేకుండా మాకు కూడా సహకరించేసి చక్కగా ఈ.